అందరికీ నమస్కారం అండి. మరి నిన్నటి దినాన మరి దైవజనులు, అంతర్జాతీయ ప్రసంగికులు praveen pagadala గారు మరి మరణించడం జరిగింది. మరణం అనేది ప్రతి జీవితంలోకి వచ్చేదే. కాకపోతే నిన్న ఆయన మరణించిన విధానాన్ని ఆలోచన చేసినప్పుడు మరి చాలామంది ఆయన మరణించే సమయానికి మా మరణ మరణ వార్త వినగానే అందరూ కూడా వేలాది సంఖ్యలో మరి సేవకులు కావచ్చు, లేకపోతే ఆయన అభిమానించేటువంటి విశ్వాసులు కావచ్చు, రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి తరలి వచ్చారు. అయితే ఆయన మరణం అనేది అనుమానాస్పదంగా ఉండడం వల్ల మరి చాలామంది బాధపడుతున్నారు, విచారం వ్యక్తం చేస్తున్నారు. చాలామంది ఇప్పటికే ఆయన మరణము సహజ మరణం అని లేదా యాక్సిడెంట్ అని అంటున్నారు. కానీ ఆ దెబ్బ తగిలినటువంటి దెబ్బల కారణంగా లేకపోతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆయన ఎక్కడైతే పడి ఉన్నారో ఆ స్పాట్ని చూసినప్పుడు అది కేవలం యాక్సిడెంట్ మాత్రమే కాదు, ఎవరో ఆయన్ని కావాలని ఉద్దేశపూర్వకంగా మరి చంపారనేటువంటి మరి ఆ వార్తలు అనేవి కూడా వినపడుతున్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ కూడా నిన్న నుంచి వేల సంఖ్యలో మరి ఆయన యొక్క మాటలు విన్నటువంటి వారు అందరూ కూడా గతంలో ఆయన చేసినటువంటి చెప్పినటువంటి మెసేజ్లు విని అనేక మంది యవనస్తులు బలపడ్డారని అనేక మంది వేల సంఖ్యలో సేవకులు వచ్చారు, అలాగే రాజకీయ నాయకులు వచ్చారు, చాలామంది వస్తున్నారు. ఏది ఏమైనా మా అందరి తరపున, సేవకుల తరపున మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఆయన యొక్క పోస్ట్ మార్టం ఏదైతే ఉందో అది నిష్పక్ష నిష్పక్షపాతంగా జరగాలి, అందులో ఎటువంటి అవకతవకలు జరగకూడదు. మరి ఉన్నది ఉన్నట్టుగా మరి రిపోర్ట్ ఇస్తే మరి క్రైస్తవులుగా మేము కోరుకునేది ప్రభుత్వాన్ని. ఎందుకంటే దాడులు అనేవి చాలా ఈ మధ్యకాలంలో చూసినప్పుడు క్రైస్తవుల మీద చాలా ఉధృతంగా జరుగుతూ ఉన్నాయి. నిజంగా ఈ భారతదేశంలో ఉన్నామా లేకపోతే ఏంటి, భారతదేశంలో ప్రభుత్వం యొక్క తీరులు చూస్తున్నప్పుడు క్రైస్తవుల మీద ఇలాంటి దాడులు జరుగుతున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నిజానికి బైబిల్ చెప్పినటువంటి విధానంలో ప్రతి క్రైస్తవుడు కూడా ఒక శాంతియుతంగా వెళ్తూ ఉంటాడు. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది మతోన్మాదులు ఏకమై మరి క్రైస్తవుల్ని, క్రైస్తవ మతాన్ని ఎలాగైనా రూపుమాపాలనే ఉద్దేశంతో ఇలా దాడులు ఒక్కొక్కటి జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి మేమందరం కూడా మా యొక్క సేవకుల తరపున కోరుకునేది ప్రభుత్వాన్ని ఖచ్చితంగా పోస్ట్ మార్టం అనేది నిష్పక్ష నిష్పక్షపాతంగా జరగాలని ప్రేమ ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ కోరుకుంటూ ఉన్నాం.
Thank you అన్న.